దక్షుడి యజ్ఞవాటిక శ్మశానంగా మారింది. ఆ విధ్వంసానికి ముగింపు ఇవ్వడానికి స్వయంగా శివుడే కైలాసం నుండి దిగివచ్చి దక్షుడికి పునరుజ్జీవనం ఎలా ప్రసాదించాడో ఇప్పుడు తెలుసుకుందాం. చేయాల్సిందంతా చేసి వీరభద్రుడు కైలాసానికి వెళ్ళిపోయాక పారిపోయిన వాళ్ళు, దాక్కున్న వాళ్ళు ఒక్కొక్కరిగా బయటపడ్డారు. చనిపోయిన బంధుమిత్రులను, పరిచయస్తుల్ని చూసుకుని గొల్లుమన్నారు. బ్రహ్మ విష్ణువులు మరలా కలగచేసుకుని అందరినీ వెంటబెట్టుకుని కైలాసం చేరారు. శివుణ్ణి అదే పనిగా ప్రార్థించగా వారిపై దయతలచాడు. తన పరివార సమేతంగా వారిని అనుసరించి రణస్థలిని చేరుకున్నాడు. వల్లకాడులా మారిపోయిన యజ్ఞవాటికను, అక్కడున్న మృతులని, క్షతగాత్రులని, ధ్వంసమైన సమస్తాన్ని చూసేసరికి శివుని హృదయం కూడా కరిగిపోయింది. మెల్లగా వీరభద్రుణ్ణి చేరపిలిచి, విధ్వంసం చేయమంటే మరీ విరాగులకు కూడా హృదయ వికారం కలిగించేలాగా ఇంత బీభత్సమేమిటయ్యా అంటూ ఆయన భుజం చరిచాడు. అది మెచ్చుకోలో లేక మందలింపో ఆ శివుడికే తెలియాలి. మృతులై పడి ఉన్న సాధారణులందరినీ అమృత దృష్టితో శివుడు పరికించి చూడగా ఎవరెవరి మీద ఆయన చూపులు పడ్డాయో వారంతా నిద్రలో నుంచి లేచిన వాళ్ళలాగా లేచి కూర్చున్నారు. దేవతలంతా తాము కోల్పోయిన సర్వావయవాలను తిరిగి పొందారు. వీరభద్రుడు విలాసంగా పెరికిపారేసిన భృగువు యొక్క కనుబొమ్మల స్థానంలో మేక వెంట్రుకలను అతికించారు. మిత్రుల నేత్రాలతో భృగువుకి దృష్టి కలిగేలా శంకరుడు నిర్ణయించాడు. చివరగా దక్షుడు కళేబరాన్ని తెచ్చారు. ఆ ముండెమును చూసి శివుడు దక్షుడి తలని తెమ్మన్నాడు. కానీ తల లేదు కదా. వీరభద్రుడు దానిని యజ్ఞగుండంలో పడవేయడం, అది దగ్ధమైపోవడం ఎప్పుడో జరిగిపోయాయి. అదే మాట ముక్కంటికి వీరభద్రస్వామి మనవి చేసుకున్నాడు. ఆదిదేవుడు ఆలోచించి యజ్ఞ పశువుగా ఉన్న మేక యొక్క తలను కోసి దానిని దక్షుడి ముండానికి అతికించాడు. ప్రాణప్రతిష్ఠ గావించాడు. దక్షుడు తలవాల్చాడు. తనను అలా కరుణించిన శివుడిని చూసి సిగ్గుపడి తలెత్తడానికి ముఖం చెల్లదు. కానీ ఇప్పుడున్నది తన అసలు ముఖం కాదు కదా. కనుక వినయపూర్వకంగా తలెత్తాడు. విశ్వంభరుడైన శివుణ్ణి శతదా కీర్తించాడు. అందరూ ఆనందించారు. అందరినీ అనుగ్రహించి శివుడు తన పరివారంతో కైలాసం చేరాడు.